ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్డీఏ దూరమైంది సార్. చంద్రబాబు నాయుడు దీని మీద పార్టీ నేతలకు క్లారిటీ ఇచ్చేశారు. సో చాలా పేర్లు వినిపించేశారు. గండి బాబ్జీ అన్నారు, పిలా గోవింద్ అన్నారు, తర్వాత బైరా దిలీప్ చక్రవర్తి అన్నారు. ఖచ్చితంగా మేము గెలుస్తాము అని చెప్పి ఆల్రెడీ ఎక్స్ఎమ్మెల్సీ ఆ స్థానంలో ఖాళీ అయింది కదా సార్. వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కూడా ధీమా వ్యక్తం చేశారు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్డీఏ దూరమైంది. ఎందుకు ఎన్డీఏ చంద్రబాబు నాయుడు వెనక్కి తగ్గినట్టు అన్నది ఒక పాయింట్ అయితే, second point, YSR Congress party పూర్వ వైభవానికి బొత్స విజయం బీజం వేసింది అంటూ అంబటి రాంబాబు కూడా ట్వీట్ చేశారు సార్. నిజంగా ఈ విజయంతో పునర్వైభవానికి బీజం వేసినట్ట
అంటే మొదటిది దూరం కాలేదు, దూరం కావాల్సి వచ్చింది.
కావాల్సి వచ్చింది.
సర్వశక్తులు వడ్డారు, అన్ని ప్రయత్నాలు చేశారు.
Yes sir.
అడ్డగోలుగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను కొనటానికి చేయకూడని పనులన్నీ తెలుగుదేశం పార్టీ చేసింది.
Sir
అయినా కూడా గ్యాప్ చాలా ఎక్కువగా ఉండడం కారణం కావచ్చు. వైసీపీకి చెందిన వారిని Botsa Satyanarayana quote and quote సంతృప్తి పరిచి ఉండగలగాలి. మనకు తెలియదు కాదు కదా, స్థానిక సంస్థల ఎన్నికలంటే సొంత పార్టీ అభ్యర్థి అయినా సంతృప్తి పరచాల్సిందే. ఇక ఎలా సంతృప్తి అనేది నేను చెప్పకూడదు, మీరు అడగకూడదు, అందరికీ తెలుసు అది. సంతృప్తి కోట్ అండ్ కోట్ పూర్తి స్థాయిలో సంతృప్తి పరచాల్సిందే. సొంత పార్టీ కదా అని సంతృప్తి పరచకపోతే ఓట్లు పడవు. సో మనం అనేక సందర్భాల్లో ఇది చూసాం. అందువల్ల అలా సంతృప్తి పరచగలడు కనుకనే జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణ పెట్టాడు. ఆ బొత్స సత్యనారాయణ ఆయనైనా మళ్ళీ ఇంకెవరు లేరా అని చర్చ కూడా జరిగింది. వైసీపీలో కూడా కొంతమంది మాకు ఆ టికెట్ కావాలి అని కూడా అడిగారు. కానీ చాలా సీనియరు, అనుభవజ్ఞుడు, అందరికీ ఆమోదయోగ్యుడు కనుక బొత్స సత్యనారాయణ పెట్టినా అని జగన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సీనియరు, అనుభవజ్ఞుడు, ఆమోదయోగ్యుడు కాదు అక్కడ. బేస్ ఏంటంటే అన్ని వనరులు ఉన్నటువంటి నాయకుడు. అందువల్ల తన పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధుల్ని సంతృప్తిపరిచి కాపాడుకోగల సత్తా ఉన్న నాయకుడు బొత్స సత్యనారాయణ. అందుకొరకు జగన్మోహన్ రెడ్డి ఆయన పైన నమ్మకం పెట్టి ఆయనకి ఇచ్చాడు. నమ్మకానికి తగినట్టుగా బొత్స సత్యనారాయణ చూపెట్టగలిగాడు తన సత్తా, సంతృప్తి పరచగలిగే సత్తా. అంటే తెలుగుదేశం పార్టీ ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా వారు ఆ ప్రలోభాలకు లొంగకుండా నిలబెట్టుకోగలిగాడు. సో అది బొత్సాకున్న రాజకీయ సామర్థ్యం, అది రాజకీయ ఆర్థిక సామాజిక సామర్థ్యం అది. సో ఆ సామర్థ్యం ఉంది కనుకనే బొత్స సత్యనారాయణ జగన్ టికెట్ ఇచ్చాడు. సో తెలుగుదేశం పార్టీ ఏం ప్రజాస్వామ్య విలువలకు నిలబడి మాకు బలం లేదు కనుక మేము అభ్యర్థిని పెట్టము, మేము ఈ అడ్డగోలుగా పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించము, ఈ అవినీతికర అనైతిక పద్ధతులకు మేము అవకాశం ఇవ్వము అన్న హై మారల్ పొజిషన్ ఏం టీడీపీ తీసుకోలేదు. చివరి నిమిషం వరకు విశాఖ ఎమ్మెల్సీలో గెలవటానికి రాజకీయ పరంగా చేయకూడని పనులన్నీ చేశారు. అది విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మనం చూసాం కదా, standing committee ఎన్నికల్లో మెజారిటీ లేకపోయినా 10కి 10 టీడీపీ ఎట్లా గెలుస్తుంది?
Yes
సో ఏ రకంగా చూసినా మెజారిటీ లేదు టీడీపీకి, ఎన్డీఏకి మెజారిటీ ఏమీ లేదు. సో కానీ వాళ్ళు గెలిచారు కదా, ఎట్లా గెలిచారు? సో అందువల్ల ఆ ప్రయత్నాలన్నీ జరిగాయి. ఆ ప్రయత్నాలు సక్సెస్ కాకపోతే ఏం చేయగలిగేది ఉన్నది? ఇప్పుడు రాజకీయంగా మాకు బలం లేదు, మాకు మెజారిటీ లేదు కనుక మేము పోటీ చేయడం లేదు అని స్టాండ్ తీసుకుంటారు. ఇక వైసీపీ విజయం ఇది పునర్వైభవం అనేటువంటి అవకాశమే లేదు. ఇందులో వైభవం ఏం, ప్రజలు ఓట్లేస్తున్నారా, ప్రజల ఎన్నికల్లో గెలిచారా? నిజమే, ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మళ్ళీ ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనుక వైసీపీ అభ్యర్థుల్ని పెట్టి గెలిచింది అనుకుందాం. నెక్స్ట్ ప్రత్యక్ష ఎన్నికలు ఉన్నాయి, అంటే ఆ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిస్తే నిజమే మీరు పునర్వైభవం అంటే కొంతమేరకైనా, అది కూడా పూర్తి కాదు.
yes
ఎందుకంటే గతంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ 3కు 3 గెలిచింది కనుక మీరు ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో పెట్టి మీరు గెలవండి, అభ్యంతరం లేదు, అది గొప్పతనం.
yes
కానీ ఇది ప్రజలు ఎన్నుకునే ఎన్నికలు కాదు, ఇది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎన్నుకునే ఎన్నిక. మీకు క్లియర్గా మెజారిటీ ఉంది, మామూలు గ్యాప్ లేదు. సో టీడీపీ కన్నా 2 రేట్లు 3 రేట్లు ఎక్కువ ఉన్నట్లున్నాయి.
yes
so అందువల్ల క్లియర్గా మీ పార్టీ వాళ్ళు మీ కోట్లయితే పునర్వైభవం ఎట్లయితుంది? సో పునర్వైభవం కాదు, వైభవం కోల్పోకుండా జాగ్రత్త పడగలిగారు పూర్తిగా. అంతే తప్ప ఇలా వైభవం ఎక్కడిది, పోయిన పునర్వైభవం ఎక్కడిది? ఏం ప్రజలు ఏమన్నా 11 ఎమ్మెల్యే సీట్లపై 12 అయినాయా? సో ఇదేమైనా పార్టీ బలం ఏమైనా పెరిగిందా? ఒక ఉప ఎన్నికల్లో కూటమి గెలుచుకున్న సీట్లో మీరైనా గెలిచారా? లేదు గత అసెంబ్లీ ఎన్నికల కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయా? మీరు కొంతమంది పోయినా కొంత పార్టీ ప్రజాప్రతినిధులు నిలుపుకోగలిగారు. ఆడికి కూడా మొత్తం నిలబెట్టుకోలేదు, కొంతమంది పోయారు కూడా. కొంతమంది పోయినా కూడా ఆ గ్యాప్ చాలా ఎక్కువ ఉండడం కారణాన నిలబెట్టుకోగలిగారు. అంత మేరకు ఇది అంటే మా పార్టీని మేము కాపాడుకోగలిగాం. ఓడిపోయినా కూడా ప్రభుత్వం నుంచి, అధికార కూటమి నుంచి తీవ్రమైన ఒత్తిడి, ప్రలోభాలున్నా మా వాళ్ళు నిలబడ్డారు. ఇది వైసీపీకున్న రాజకీయ సామర్థ్యం అంటే నేను ఒప్పుకుంటాను తప్ప పూర్వవైభవం ఏమున్నది? పూర్వవైభవం అంటే మామూలు విషయం కాదు, చాలా పెద్ద పదం. సో ఇందులో పూర్వవైభవం, వైభవం లేదు, పూర్వవైభవం లేదు. It is a simple thing. So తమ వారిని మెజారిటీ నిలబెట్టుకోగలిగారు. ఆ మేరకు వైసీపీ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. అందులో botsa satyanarayana సామర్థ్యం కూడా చాలా కీలకం, అందరికీ తెలుసు కదా. botsa satyanarayana మామూలు సామర్థ్యం ఉన్నవాడు కాదు కదా. సో అందువల్ల ఆయన ఆ సామర్థ్యాన్ని ప్రదర్శించగలిగాడు. ప్రదర్శించగలడు కనుకనే జగన్మోహన్ రెడ్డి ఆయనను అభ్యర్థిగా పెట్టారు. అంతే తప్ప ఇది పొలిటికల్ ఎబిలిటీస్కి సంబంధించింది తప్ప ప్రజలిచ్చిన తీర్పే కాదు. అందువల్ల పూర్వవైభవం చర్చే రాదు.
రైట్ సార్. ఇక.